అమరావతి మండలం వరద ముంపు ప్రాంతాలని పర్యటించడానికి వెళ్దామని అనుకోవడం జరిగింది. మరి కొన్ని గ్రామాలు ఈ వరదకి ముంపు వచ్చి పొలాలు నష్టం జరిగింది. ఆ నష్టం అన్ని పొలాలు కూడా ఆన్లైన్లో కొంత తగ్గించలేదని మన రైతులు అడిగితే నేను వస్తానని చూడటానికి వస్తానని చెప్పడం జరిగింది. వచ్చి అధికారులతో మాట్లాడి నష్టపరిహారం ఇప్పించే విధంగా ఒక ప్రయత్నం చేద్దామని నేను ఆ ముంపు పొలాలు చూద్దామని రావటం రావటానికి ప్రయత్నం చేయటం జరిగింది. గతంలో ఎప్పుడు కూడా నేను ఎప్పుడు ముంపు వచ్చినా ప్రతి గ్రామం వెళ్ళి ఆ పొలం మొత్తం మరి అక్కడ ఏడీని పట్టుకొని ఆ నష్టపరిహారం ఇప్పించి వెంబటే పదిహేను రోజుల్లోనే ఆ నష్టపరిహారం వచ్చే విధంగా నేను చూస్తూ ఉండేవాడిని. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని రైతులు నన్ను మాజీ శాసనసభ్యుడిగా వాళ్ళు పిలవటం జరిగింది. మరి అదేవిధంగా నేను నియోజకవర్గంలోకి వెళ్దామని ప్రయత్నం చేస్తే మరి కొంతమంది అక్కడికి రానియకుండా అడ్డు పెడదాం అడ్డు పెట్టి మరి కొంతమంది కార్లు కొంతమంది ఎమ్మడి పట్టడం, కారు ధ్వంసం చేయటం, ఇలాంటి సంఘటనలు మరి ప్రజాస్వామ్యంలో కొంత మంచి శ్రేయస్కరం కాదు. మరి గతంలో కూడా ఈ నియోజకవర్గంలో ఎప్పుడూ ఇలాగా ప్రతిపక్ష నాయకుల్ని నియోజకవర్గంలోకి రానియకుండా చేసిన సందర్భాలు లేవు. మరి ఇలాంటి సంఘటనలు ఇప్పుడు పార్టీ అధికారంలో ఉండే వాళ్ళది ఉన్నప్పుడు ప్రతి రైతుకి కూడా నష్టపరిహారం వచ్చే విధంగా ఇవ్వండి అని చంద్రబాబు గారిని కోరటానికి వెళ్ళింది నేను. ఇంకేమీ అక్కడ వచ్చేది ఏం లేదు, నేను పోకపోయినా ఇంటి దగ్గర కూర్చున్నా నాకేమీ గర్వం ఏం లేదు. రైతులు కోసం నేను గతంలో అందరూ కనుక్కోండి కావాలంటే, అక్కడ పార్టీలకు అతీతంగా నేను నష్టపరిహారం అందరికీ ఇప్పించాను. నైంటీ పర్సెంట్ అపోజిషన్ పార్టీకే పొలాలు ఉంటాయి. అందరికీ నష్టపరిహారం ఇప్పించడం జరిగింది. మరి నేను పార్టీలకు అతీతంగా ఆ నియోజకవర్గంలో నేను ఐదు సంవత్సరాలు పనిచేయడం జరిగింది. మరి ఇప్పుడు ఇలాగా చేయటం అనేది దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని అయితే ఇప్పుడు విమర్శించడానికి వాళ్ళు వచ్చి ఇంకా మూడు నెలలు అయింది. వాళ్ళు ఫెయిల్యూర్ ఏమన్నా ఉంటే మాట్లాడేవాళ్ళం, కానీ ఇప్పుడు మాట్లాడటానికి కూడా అవకాశం లేదు. ఫ్లడ్స్ వచ్చినాయి కాబట్టి ఒక మనిషి కూడా చనిపోయాడు అక్కడ మా మనిషి. మరి మనం చూద్దామని చెప్పి నియోజకవర్గంలోకి, మరి నియోజకవర్గంలో కూడా రాని పరిస్థితులు ఈ పరిస్థితులు ఉంటే రాష్ట్రంలో ఒకసారి ఆలోచించుకోవాలి. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఫర్దర్గా ఇలాంటి సంఘటనలు జరగకుండా రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం చూసుకోవాలని చెప్పి, మరి మంత్రులు కొంతమంది ఏమన్నా వైసీపీ ఎమ్మెల్యేలు, వైసీపీ వాళ్ళు నాయకులు ఎవరు కూడా వెళ్ళటం లేదంటున్నారు, వెళ్తేనేమన్నా రానియట్లేదు. ఇలాంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు అందరూ కూడా, ప్రభుత్వం కూడా ఇలాంటి చర్యలు జరగకుండా చూసుకోవాలని చెప్పి నేను మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాను. ప్రభుత్వం మరి పోలీసుల వైఫల్యం లేకపోతే పోలీసులు ఎదురుగానే కొడుతున్నా కూడా వాళ్ళు ఏమి అంటే వాళ్ళ ఫోర్సు సాలటం లేదు అక్కడ పరిస్థితి. ఏం చేస్తారు?
ఇప్పటికే కొంతమందిని అరెస్ట్ చేశారండి. ఇద్దరి మీద కేసులు అయితే పెట్టారు. వాళ్ళలో దాడికి పాల్పడిన వాళ్ళు ఉన్నారా లేదా అనే దాని మీద కరెక్ట్ అయితే లేదు. దీని మీద మళ్ళీ మీరు ఏమైనా ఫర్దర్గా మళ్ళీ కంప్లైంట్ ఇచ్చే అవకాశం ఏమైనా ఉన్నదా?
ఇద్దరుగా అంటే కంప్లైంట్ ఇచ్చే ఇస్తారు నేను అనుకోవటం. ఇస్తే దాని మీద ఎవరు వీడియోలు కూడా కనపడుతున్నాయి, ఎవరు చేశారు.
సార్, మీ నియోజకవర్గంలో ఎలాంటి పరిస్థితి దాడులు అంటే ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి ఉన్న పరిస్థితి ఎప్పుడైనా చూసారా రాజకీయంగా?
ఇంతకుముందు ఎప్పుడు కూడా ఈ నియోజకవర్గంలో ఇలాంటి పరిస్థితులు అయితే లేవు మరి నాకు తెలిసి. గతంలో కూడా చాలామంది ఇక్కడ శాసనసభ్యులుగా చేశారు. మరి ఇలాంటి సంఘటన అయితే జరిగి జరగలేదు. ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాం.
యాక్చువల్గా మిమ్మల్ని టార్గెట్ చేశారని చెప్తున్నారు. కర్రల్లో కర్రలు ఉన్నాయి, రాళ్ళు ఉన్నాయి, మీరు వెళ్తే పరిస్థితి వేరేలా ఉండేదని అక్కడ స్థానికులు అనుకుంటూ ఉన్నారు. మీరేమనుకుంటున్నారు?
ఎవరినైనా టార్గెట్ చేస్తారు వాళ్ళు. ఏమన్నాడు, కొంతమంది వ్యక్తులు ఉన్నారు, ఆ వ్యక్తులు ఎవరినైనా టార్గెట్ చేస్తారు.
దానికి మనం అతీతులేం కాదు. ఎలా ఉందో అలా చూసుకోవటం చేసేదేముంది.
నియోజకవర్గంలోకి రానివ్వకూడదు అనేది వాళ్ళ ప్లాన్ అని తెలుస్తుంది. మరి మీ పరిస్థితి ఏంటి?
రా రాకపోతే నాకేమన్నా పోయిద్దా చెప్పండి? అసలు నియోజకవర్గంలో రాకపోతే నాకేమన్నా అయిద్దా? నాకేమవుదు కదా. నాతోటి ఐదు సంవత్సరాలు నా నేను వాళ్ళతో ప్రయాణం చేశాను, అనేక డెవలప్మెంట్లు చేశాను. ఎవ్వరూ చేయని డెవలప్మెంట్ డెవలప్మెంట్ నేను చేశాను. నేను దమ్ముగా చెప్తున్నాను. అమరావతి నుంచి బెల్లంగుంట రోడ్డు వేసాను, మొద్దు దగ్గర బ్రిడ్జి కడుతున్నాము. మరి అట్లాగే కృష్ణానగర్ బ్రిడ్జి శాంక్షన్ చేయించి టెండర్ అయిపోయింది. హాస్పిటల్స్ కట్టాను. మీరు కూడా ఏమైనా చేసి చేయండి. నన్ను గోబ్యాక్ కాదు, నాకు అవసరమే లేదు అక్కడ. నాకేం అవసరం అక్కడ అసలు? నాకు అవసరం లేదు. మీరు కూడా మంచి చేయండి, ఉండే పగలగొట్టం కాదు, మంచి చేయండి. మంచి చేసి మీరు మంచి అనిపించుకోండి, ఇంకా బ్రహ్మాండంగా చేయండి. నేను కాదంటలేదు కదా. ఉన్నట్టే పడగొట్టే పరిస్థితి తీసుకొస్తే చేసిన శిలాఫలకాలు పగలగొట్టేయటం, నా పేరు పడితే పగలగొట్టేయటం, ఏంది ఈ సంస్కృతి ఎక్కడన్నా ఎప్పుడన్నా ఉందా? నేను రోడ్డు అయిపోతే నియోజకవర్గంలో పోటీ చేయనని చెప్పాను, అంత దమ్ముగా చేసే నేను. మీరు కూడా చెప్పండి ఏదైనా చేస్తానని, చేయండి. నాకు ఆ నియోజకవర్గంతో నాకేం పనే లేదు. ఎందుకంటే నాకు అనుబంధం ఉంది కాబట్టి ఆ ప్రజలతోటి వాళ్ళు ఇట్లాంటి ఆపద వచ్చింది కాబట్టి రావడం జరిగింది. ఒక మాజీ శాసనసభ్యుడిగా నేను వాళ్ళు పిలిచారు, నేను వచ్చాను. మీరేదో గో బ్యాక్ అంటే నేను ఏమైనా డెవలప్ చేయకపోతే గో బ్యాక్ ఏం చేయలేదండి నేను అక్కడ. ఫలానా హామీ ఇచ్చి నేను చేయలేదని చెప్పండి, నన్ను ఎందుకు గో బ్యాక్?
కృష్ణానదిలో అడ్డంగా అక్రమ కట్టడ ఈ కట్టలేయటం వల్లే వరదలు వచ్చి మా పొలాలన్నీ మునిగిపోయినాయి అని చెప్పేసి వాళ్ళు ఏదో అంటున్నారు.
ఇంతకుముందు ఎప్పుడు ఏమో ఎందుకు మునిగిపోయి, ఇప్పుడు ఎందుకు మునిగిపోయి, రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు మునిగిపోయి? అప్పుడు ప్రభుత్వం కాదు కదా, రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు మునిగిపోయి? ఇవన్నీ ఊరక కుంటి సాకులు చెప్పుకోవడానికి తప్పితే కృష్ణానదిలో కట్టలు ఎట్లేస్తారు? ఆనకట్ట ఏమన్నా వేసారేంటి అక్కడ? నాకు తెలియదు. మరి వాసు అని లేమల్ల నాయకుడు, ఆ నాయకుడి మీద కారు అద్దాలు మొత్తం ధ్వంసం చేయటం, ఎమ్మడబడి కొట్టడం, మరి అక్కడ భయభ్రాంతులు చేయటం. అక్కడ దాదాపు ఒక వెయ్యి మంది దాకా వచ్చి ఎటు నుంచి రానికుండా ఆపాలని అన్ని గ్రామాల్లో కూడా వాళ్ళు మరి పథకం ప్రకారం కొంతమంది వ్యక్తులు వాళ్ళు ఈ చర్యకి పాల్పడ్డారు.
సార్, మీ పైన దాడి చేయాలనే విధంగానే ప్లాన్ చేశారా, లేకపోతే ఇలా జరిగిందంటారా?
అక్కడ స్పాట్లోకి వెళ్తే కదా ఎవరిపైన దాడి అనేది తెలిసేది. అక్కడ ఎవరనేది వాళ్ళకి విచక్షణ ఏమి ఉండదు. ఎవరి మీదైనా వాళ్ళు చేసే మనస్తత్వాలు ఉండే జనాలకి.
సార్, సామిరెడ్డి పైన కూడా ఇలానే చేశారు. అసలు ఏంటి సార్ మీ నియోజకవర్గంలో ఏం జరుగుతుంది?
రామిరెడ్డిది ఆ రోజు ప్రభుత్వం ఖండించి తగిన చర్య తీసుకున్నట్టయితే ఇలాంటి చర్యలు జరిగేవి కాదని అనుకుంటా ఉన్నాము. మరి డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ అలసత్వ వల్ల ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం పునరాలోచన చేసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది.
మీరు ఎస్పీతో మాట్లాడితే ఎస్పీ ఏమన్నారు సార్? అంటే మిమ్మల్ని వెళ్ళొద్దు అని చెప్తున్నాను కానీ ఏమన్నా అన్నారా ఇంకేమన్నా?
ఎస్పీ గారు ఇప్పుడు రావద్దు, తర్వాత రండి అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. మరి తర్వాత వచ్చిన ప్రజలకు ఆపద వచ్చినప్పుడు రావాలి కానీ తర్వాత ఎప్పుడో వచ్చి ఉపయోగం ఉంది. మరి కనీసం ఆపద వచ్చినప్పుడు నేను వాళ్ళకి అండగా ఉండాలని అనుకున్నా. నేను గతంలో ఐదు సంవత్సరాల వాళ్ళకి నేను ఎంతగా ఉన్నానో మా కార్యకర్తలకి, నాయకులు అందరికీ తెలుసు. మరి వాళ్ళ కష్టం వచ్చినప్పుడు నేను ఆదుకోవాల్సిన బాధ్యత నాకు కూడా ఉంది కాబట్టి నేను రావడం జరిగింది. అంటే కనీసం అక్కడ కూడా రానికపోతే మరి ప్రభుత్వం ఉందా, ప్రజాస్వామ్యం ఉందా అనేది నేను మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
సార్, ప్రశాంతంగా ఉన్న నియోజకవర్గంలో గొడవలు సృష్టించడానికి శంకర్ రావు వస్తున్నాడు కాబట్టి మేము అడ్డుకున్నాం అనే విధంగా టీడీపీ వాళ్ళు ఇందాక మాట్లాడారు.
ప్రశాంతంగా ఉందా లేదా అనేది మీకు తెలుసు, మీ అందరికీ తెలుసు. మరి మొన్న అమరావతిలో కొట్టుకున్నారు కదా, ఎందుకు కొట్టుకున్నారు? ఇప్పుడు కొట్టుకోవడానికి ఏం లేదుగా, ఇది చూడటానికి పొలం పాడైపోయింది, దాన్ని చూడటానికి రావటం జరిగింది తప్పితే ఇది కొట్టుకోవటానికి లేకపోతే ఇంకొక మాకేమి ఇప్పుడు అలాంటి ఉద్దేశాలు లేవు. మరి గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కూడా మరి మీ అందరికీ తెలిసిందే, మేము కొట్టుకునేవాళ్ళం కాదు, కొట్టేవాళ్ళం కాదు.
అంటే చంద్రబాబు టూర్ సమయంలో చెప్పులు రాళ్ళు వేయడానికి సిద్ధమయ్యారు అనేది కూడా.
ఎవరు వేశారు చెప్పు? చంద్రబాబు రా టూర్లో ఎవరైనా వేశారా? ఎవరు వేయలేదు. తప్పు ఆ మాట, తప్పు ఏదో ఒక సృష్టించుకొని మాట్లాడటం తప్పితే ఎక్కడా కూడా అలాంటి సంఘటన జరగదు. ఎక్కడైనా పడ్డాయా మీకు తెలిసిందే? చంద్రబాబు నాయుడు గారు వస్తే ఎక్కడ రాళ్ళు వేశారా ఎవరన్నా? అమరావతిలో ఉన్నారు కదా, ఇక్కడ ఎవరన్నా ఒక్కళ్ళన్నా వేసారా టౌన్లో? ఎన్ని ఓరగా ఏదో రకంగా సృష్టించి బురద చల్లటానికి తప్పితే ఏం లేదు.
పోలీస్ సమక్షంలోనే దాడులు జరగటం పోలీసుల వైఫల్యం అనుకో. ఓకేనా?
సైలెంట్ ఫోన్లో సైలెంట్.
ఓకేనా?